ఈరోజు సంక్రాంతి సందర్భంగా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి హనుమాన్ల ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో సంక్రాంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. సంక్రాంతి ఉత్సవాలు తెలంగాణ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన శ్రమజీవులు, రైతాంగానికి సంబంధించిన కష్టపడి ఆరుగాలం శ్రమించి పంట ఇంటికొచ్చే సందర్భంగా ఈ పండుగను నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ సుఖ సంతోషాలతోని ఆనందంగా జీవించాలని కోరుకుంటూ వారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో స్త్రీమూర్తులందరినీ ముగ్గుల కార్యక్రమాన్ని నిర్వహించి, అదేవిధంగా గంగిరెద్దుల విన్యాసం మరియు హరిదాసుల కీర్తనలు, గోపి మంటలు నిర్వహించడం జరుగుతుంది. పాలకుర్తి నియోజకవర్గం వ్యాప్తంగా సంతోషమైన వాతావరణంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కార్యక్రమాన్ని ఘన విజయంగా చేసుకుంటున్న మహిళా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, ఇలాంటి సంతోషమైన వాతావరణాలు, పండుగలు ఇంకెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన ఝాన్సీ రెడ్డి గారికి, యశస్విని రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అందరి పక్షాన తెలియజేస్తున్నాం.
ఇవాళ తొర్రూరు కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, అలాగే పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి సంక్రాంతి సంబరాలకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పాలకుర్తి ప్రజలకు అలాగే రైతన్నలకు అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఝాన్సీ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పండుగ ఈ పండుగ ప్రతి ఒక్కరికి మంచి కలగాలని చెప్పి, ముఖ్యంగా ఇంటికి వచ్చే ధాన్యం ప్రతి రైతన్నకు ప్రతి పండుగ ఇంతే సంతోషంగా సుభిక్షంగా ఉండాలని చెప్పి పాలకుర్తి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ పక్షాన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ, ఈ పండుగ వాతావరణాన్ని ఇలాగే పాలకుర్తి నియోజకవర్గంలో ప్రతి ఏడు కలగాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.